ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో భారత యువ కెప్టెన్ Subhman గిల్ డబుల్ సెంచరీ సాధించడంతో అనేక ప్రపంచ రికార్డులు బద్దలయ్యాయి. అవి ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. గిల్ మాంగే మోర్ సేనా దేశాల్లో డబుల్ సెంచరీ చేసిన తొలి ఆసియా కెప్టెన్. అదేవిధంగా టెస్టుల్లో ఇండియన్ కెప్టెన్లో హైయెస్ట్ వ్యక్తిగత స్కోరు 269, సేనాలో ఇండియన్ బ్యాటర్ చేసిన హైయెస్ట్ వ్యక్తిగత స్కోరు, ఇంగ్లాండ్లో టెస్టుల్లో అత్యధిక స్కోర్ చేసినటువంటి ఇండియన్ బ్యాటరు. అదేవిధంగా ఇండియా తరపున హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్లో Subhman గిల్ మొదటి స్థానంలో ఉన్నాడు. Subhman గిల్ బర్మింగ్హామ్ ఈ మ్యాచ్లో 269 పరుగులు చేస్తే, సచిన్ 2004లో 241, ద్రావిడ్ అడిలైడ్లో 2003లో 233 పరుగులు చేశాడు. అదేవిధంగా సేనా దేశాల్లో డబుల్ సెంచరీ సాధించిన తొలి ఆసియా కెప్టెన్, ఇంగ్లాండ్లో డబుల్ సెంచరీ సాధించిన మూడవ ఇండియన్ ప్లేయర్, ఎడ్జ్బాస్టన్లో ఇండియా బ్యాటర్ చేసిన హైయెస్ట్ స్కోర్ 269, అదేవిధంగా ఇంగ్లాండ్లో భారత్ కెప్టెన్ చేసిన వ్యక్తిగత స్కోరు 269, ఎడ్జ్బాస్టన్లో విజిటింగ్ కెప్టెన్ చేసినటువంటి హైయెస్ట్ స్కోర్ కూడా 269. కెప్టెన్గా హైయెస్ట్ స్కోరు అంటే దాదాపుగా భారత కెప్టెన్ చేసిన హైయెస్ట్ స్కోరు Subhman గిల్ మొదటి స్థానంలో 269 పరుగులతో ఉన్నాడు. విరాట్ కోహ్లీ 254, అతనికంటే ముందు ఎంఎస్ ధోని 224 పరుగులతో ఉన్నాడు. అదేవిధంగా ఇండియన్ కెప్టెన్లో హైయెస్ట్ స్కోర్ అంటే దాదాపుగా 150 పరుగుల కంటే ఎక్కువ వ్యక్తిగత స్కోర్ చేసిన ఇండియన్ కెప్టెన్ అండ్ బ్యాటర్లో మహమ్మద్ అజారుద్దీన్ 1990లో 179 పరుగులు చేస్తే, Subhman గిల్ ఈ మ్యాచ్లో 269 పరుగులు చేసి రెండవ స్థానంలో ఉన్నాడు. ఇతనికంటే విరాట్ కోహ్లీ 2018లో 149 పరుగులు చేసి మూడో స్థానంలో సరిపెట్టుకున్నాడు. దాదాపుగా 18 ప్రపంచ రికార్డుల బద్దలు కొట్టి Subhman గిల్ అందరికీ ఆదర్శంగా నిలిచాడు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి.